మరొక అదే విషయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, అదే మాటలోంచి మనం ధ్యానించినప్పుడు ప్రియమైన వార్లరా, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. ఒకటి. రెండవ దొంగ మనం గ్రహిస్తే ఈయనకు ఒక రాజ్యం ఉన్నదని, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. ప్రియులారా, ఈయనకు ఒక రాజ్యం ఉన్నదని గ్రహించాడు. ఆయన రాజ్యంతో కూడా రాబోతున్నాడని గ్రహించాడు. అంటే ఆయన రెండవది నలభై వచనంలో దేవునికి భయపడవా అని మాట్లాడుతాడు. అంటే క్రీస్తు దేవుడని గ్రహించాడు. ఒకటి దేవుడని గ్రహించాడు, రెండవ దానికి ఒక రాజ్యమున్నదని గ్రహించాడు ప్రియులారా. మూడవది తానేంటో తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, ప్రభువుని వేడుకున్నాడు, పరదేశికి వెళ్ళి కృపను పొందుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చివరి మినిట్లో కూడా పాపిని రక్షించగలవాడని తాను కూడా గ్రహించాడు. ఈ చివరి నిమిషంలో ఈయన నాకేం సహాయం చేయగలడని ఆయన అనుకోలేదు, కానీ ఏమైతే అయిందని చెప్పేసి నీ రాజ్యంతో వస్తున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయని దీనుడై ప్రార్థించాడు, విజ్ఞాపన చేశాడు, వేడుకున్నాడు. అంత శ్రమలో కూడా ప్రభువారి గుండె కరిగిపోయిందని అర్థం. అంత శ్రమలో కూడా తల్లిని ప్రేమించి జ్ఞాపకం చేసుకున్నటువంటి యేసయ్య అంత శ్రమలో కూడా ఒక పాపికి పాపి విజ్ఞాపన వినటానికి ఎంత మంచి మనసు కలిగిన వాడు. కాబట్టి దొంగ తనకు ఒక రాజ్యం ఉంది, అది పరలోక రాజ్యం. ఆయన పరలోకంలో ఒక మహిమ సింహాసనాసీనుడని, వేవేల కోట్లాది దూతగణములతో ఆయన స్తుతినందుతూ ఉన్నాడని, ఆయన దేవుడని గ్రహించి ఆయనను వేడుకున్నందువలన లాస్ట్ మినిట్లో రక్షణ పొందుకున్నాడు, అంటే దీవెన పొందుకున్నాడు. డైరెక్ట్గా పాతాళంలో విడువబడకుండా వెలుగున్నటువంటి పరదేశకు వెళ్ళేటువంటి బాధ్యత దేవు యేసుక్రీస్తు ప్రభు వారు ఇవ్వగలిగిన వాడు. ఇచ్చాడు, వాగ్దానం చేశాడు, అలానే తీసుకెళ్ళాడని అర్థం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఈ లోకంలో మనుషులు శ్రమలు వచ్చినప్పుడు, అంటే దొంగను సిలువ శిక్ష వేశారు ఇద్దరు దొంగలు. మొదటి దొంగ క్రీస్తు అయితే అని శోధించాడు. రెండవ దొంగ అయితే నీవు దేవునికి భయపడవా అని వాడిని గద్దించాడు. క్రీస్తును దేవుడిగా స్వీకరించాడు, అంగీకరించాడు, గ్రహించాడు. తన మాటల్లో ఉన్న పవరును గ్రహించాడు. రెండవది ఇంకోటి గమనించండి, శ్రమలు వచ్చినప్పుడు మనుషులు దేవుని వైపు చూచే కంటే, ఇక్కడ ఒక సత్యం నేర్చుకోవాలి. శ్రమలు వచ్చినప్పుడు మనుషులు దేవుని వైపు చూచే పరిస్థితి కంటే, ఆలోచన కంటే మనుషుల వైపు ఎక్కువగా చూస్తారు. మనుషుల సహాయం కోసం అర్థిస్తారు, వేడుకుంటారు, వాళ్ళ దగ్గరికి వెళుతారు, వాళ్ళను బ్రతిమలాడుకుంటారు, వాళ్ళని నమ్ముకుంటారు, వాళ్ళ ద్వారా ఏదైనా మేలు వస్తుందేమోనని నమ్ముకుంటారు. కానీ మనుషుడు సహాయం వ్యర్థమని మాట్లాడుతాడు. మనుషుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను ఆశ్రయించి యెహోవాను నమ్ముకునుట మేలు అన్నాడు ప్రియులారా. మనుషుల కంటే దేవుని నమ్ముకోవటం, దేవునిని ఆశ్రయించటం, దేవునికి విజ్ఞాపన చేయటం, మన మరణం వాళ్ళకి ఆయనకి చెప్పుకోవటం చాలా అవసరం. మనుషుల వైపు చూస్తారు, మనుషుల సహాయం కోసం వేడుకుంటారు, మనుషులను ఆశ్రయిస్తారు, మనుషులను నమ్ముకుంటారు, మనుషులను కదా ఇంకా పిల్లరా సహాయం కోసం అర్థిస్తారు. కానీ వాళ్ళు చేస్తామంటారు, కానీ ఆ సమయంలో చేయలేరు. కాబట్టి వాళ్ళ సహాయం కంటే దేవుని సహాయాన్ని, దేవుని వైపు చూడాలి, దేవునిని ఆశ్రయించాలి, దేవుని నమ్ముకోవాలి, దేవునిని వేడుకోవాలి. తద్వారా మనం ఆ శ్రమ నుంచి దాటించబడతాం. భూలోకంలో చేసిన పాపానికి సిలువలో శిక్ష అనుభవిస్తున్నాడు, శ్రమను అనుభవిస్తున్నాడు. రెప్పపాటులోనే ప్రభువారు యొక్క ఆయనను చూచి, ఆయన మాటలు విని పశ్చాత్తాపడి, మారుమన పశ్చాత్తాపడి, తను తాను తెలుసుకొని చిన్న విజ్ఞాపన చేసి ఆ శ్రమ నుండి దాటించబడ్డాడు. భౌతిక సంబంధమైన శ్రమను దాటించలేకపోయినా రేపు రాబోతున్నటువంటి పాతాళము చీకటి బిళ్ళలలో ఉండాల్సినటువంటి పరిస్థితి నుండి తప్పించబడ్డాడు. నరకము తప్పించబడ్డాడా అనేది అది ప్రశ్న.
ఎందుకంటే అంత్యదినాన ఆయన ధవళ సింహాసనం మీద కూర్చున్నప్పుడు వాని వాని క్రియలు చొప్పున వానికి తీర్పు తీర్చబడుతుంది, గ్రంథాలు తెరవబడతాయి. అప్పుడు ఆయన పరలోకమా నరకమా అని తీర్పు తీరుస్తాడు. అప్పటి వరకు మనం దాన్ని బేరీజ్ వేయలేము, కానీ గ్రే అను స్టేట్మెంట్ ఇవ్వలేము. కానీ ప్రస్తుతం పాతాళం నుంచి, చీకటి బిళ్ళలలో నుంచి విడిపించబడి వెలుగు ప్రాంతం, భక్తులు ఉండేటువంటి ప్రాంతం పరదేశంలోకి చేర్చినట్లుగా దేవుని లేఖనాల్లో మనం తప్పించుకున్నాడని. కాబట్టి ప్రభునందు ప్రియులరా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఆపత్కాలములో యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే నమ్ముకొనదగిన సహాయకుడని ఆయన వైపు చూడాలి, ఆయన మాట వినాలి, ఆయనను వేడుకోవాలి. తద్వారా మనం ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు కాబట్టి, శ్రమలలో ఆయన ఆదుకొనగలిగిన దేవుడు, ఆదుకొనగలిగిన దేవుడు కాబట్టి నేను ఆ శ్రమలోంచి అతన్ని తప్పిస్తానని మాట్లాడు. వారికి కలిగిన ఆపదలన్నిటిలోంచి ఆయన వారిని విడిపించెను అని మాట్లాడు. కాబట్టి ఆపత్కాలంలో ఆయన వైపు చూడాలి, ఆయన మాట వినాలి, ఆయన నమ్ముకోవాలి, ఆయన ఆశ్రయించాలి. ఆయనను మాత్రమే మనం పాదాలు పట్టుకొని వేడుకుంటే, విజ్ఞాపన చేస్తే, ప్రార్థిస్తే ఎలాంటి ఆపద నుంచైనా నిన్ను తప్పించ, మరణం నుంచైనా తప్పించగలడు, కరువు నుంచైనా తప్పించగలడు, వ్యాధుల నుంచైనా, ఆరిన అగ్నిగుండం నుంచి కూడా తప్పించగలిగిన వాడని, చివరికి లాస్ట్కి మరణం నుంచి కూడా నిన్ను విడిపించగలిగిన వాడని అర్థమవుతుంది. రెండో మరణం నుంచి, పాతాళం నుంచి విడిపించగలిగిన సమర్థుడని ఇక్కడ అర్థమవుతుంది. భౌతిక సంబంధమైన మరణాన్ని ఆయన కదా విడిపించి ప్రస్తుతం ఆయన సిలువలో చనిపోతున్నాడు. భౌతిక సంబంధమైన మరణం నుంచి కూడా విడిపించగలడు. కానీ అక్కడ లేఖనం నెరవేరినట్లుగా తను తాను సమర్పించుకుని తన ప్రాణం ఇచ్చాడు. అలాగనే వారు కూడా భౌతిక సంబంధమైన మరణం నుంచి విడిపించలేదు, ఆత్మ సంబంధమైన మరణం నుంచి విడిపించాడు అని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆపత్కాలంలో ఆయన వైపు చూడాలి, ఆయన నమ్ముకోవాలి, ఆయన మాట వినాలి, ఆయనకు మాత్రమే ప్రార్థించి కృపలు పొందుకోవాలని మనకు అర్థమవుతుంది. రెండవ దొంగ ఎలాగా తెలుసుకొని విజ్ఞాపన చేసి వేడుకొని కృపను పొందుకున్నాడు, తప్పించుకున్నాడు పాతాళము నుంచి, పరదేశుకు చేర్చబడ్డాడు, దీవెన పొందుకున్నాడు. అలాగే మనం కూడా ఉండాలని, దేవునిని నమ్ముకోవాలని, దేవునిని వేడుకోవాలని, దేవుని వైపు ఆశ్రయించాలని, దేవునిని దేవునికి విజ్ఞాపన చేయాలని ఇక్కడ పాఠం నేర్చుకుంటున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక.